భక్తులందరికీ నమస్కారం. మనకి సమస్యలు జీవితంలో ఎందుకు వస్తాయి? మనం దేవుణ్ణి నమ్ముతాం, కానీ దేవుడు చెప్పిన మాటలు మనం వినడం లేదు. ఈరోజు నేను చెప్పబోతుంది శివుడు చెప్పిన ఒక సత్యం. ఈ వీడియో చివరిదాకా వింటే ఖచ్చితంగా నీ ఆలోచన మారిపోతుంది. చాలామంది శివుడు కోపంగా ఉంటాడు అంటారు, కానీ నిజానికి దేవుడు కోపంగా కాదు, శాంతంగా ఉంటాడు. ఆయనకి కోపం నియంత్రణలో ఉంటుందని ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకుందాం, మీకు గుర్తుండే ఉండాలి. అంటే ఆయన కోపం నియంత్రణలో ఉంటుంది కాబట్టి ఆయన శాంతంగా ఉంటాడు, అదే దాని అర్థం. ఆయన రాజు కాదు, భిక్షాటకుడు. ఆయనకు బంగారం కాదు, భస్మమే అలంకారం. ఇది శివుని మొదటి బోధన. శివుడు ఏమన్నాడో తెలుసా? నీకు దక్కాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? డబ్బు కోసం నిద్ర కోల్పోతున్నాం, డబ్బు కోసం లేదా పేరు కోసం కుటుంబాన్ని కోల్పోతున్నాం. ఇదే మన సమస్యలన్నిటికీ మూలం. శివుడు అడగడు, కానీ అందరికీ ఇస్తాడు. ఆయనకి ఇల్లు లేదంటారు, అందరికీ ఆయనే ఆశ్రయం. ఆయనకి అలంకారాలు లేవు, ప్రపంచమే ఆయనకు అలంకారం. శివుడు మనకి చెప్తుంది ఒక్కటే, తక్కువలో జీవించు, నిజంగా ఉండి జీవించు. ఇది ఆయన చెప్తుంది. ఈ రోజు నుంచి మనం ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. అసూయని తగ్గించుకుందాం, అహంకారాన్ని వదిలేద్దాం. మనకి అవసరం లేని కోరికలు, మనకు అవసరం లేని కోరికలు మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. శివుడిలా ప్రశాంతంగా ఉంటే మన జీవితం శాంతంగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఈ మాటలు నచ్చితే ఓం నమఃశివాయ అని తలుచుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో ఉన్న మీ అందరికీ సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నా. ఓం నమఃశివాయ. Thank you, thank you so much.